హైదరాబాద్ తరహాలో కాకినాడ నగరంలో కూడా హైడ్రా విధానాన్ని ప్రవేశపెట్టి ఆక్రమణలు తొలగించాలని కాకినాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణకు సిఐటియు జిల్లా కార్యదర్శి మేడిశెట్టి వెంకటరమణ వినతి పత్రం అందజేశారు. కాకినాడ 1వ వార్డులో ప్రభుత్వ స్థలం ఆక్రమణకు గురైందని వెంకటరమణ కాకినాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణకు మంగళవారం వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం ఈ ఆక్రమణలపై కమిషనర్ కు ఫిర్యాదు చేశామని అన్నారు. కాకినాడ నగరంలో కూడా హైడ్రా విధానాన్ని ప్రవేశపెడితే అనేక ఆక్రమణలు బయటకు వస్తాయని ఆయన తెలిపారు. తక్షణం ప్రభుత్వం ఈ అంశంపై చర్యలు తీసుకోవాలని మేడిశెట్టి వెంకటరమణ విజ్ఞప్తి చేశారు.
రెండు రోడ్లు చేస్తారా?
ఒక రౌండ్ 1.7 వస్తుంది.
ఎక్సర్సైజ్ కూడా చేస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కమిషనర్ గారు అన్నా క్యాంటీన్లు పర్యవేక్షణ కోసం ఫుడ్ టిఫిన్ ఎలా ఉందనేది పర్యవేక్షణ చేయడం కోసం వచ్చారు. కమిషనర్ గారికి ధన్యవాదాలు. అలాగే మేము లోకల్గా 1వ డివిజన్లో ఉన్న కుటుంబీకులు ఇక్కడ కబ్జా జరుగుతుందని గతంలో ఈ స్థలం భూమి 30 ఎకరాలు, ఈరోజు సర్వే చేస్తే 15 ఎకరాలు కూడా కనపడట్లేదు. అటు ఇటు కూడా కబ్జా చేయడం జరిగింది. గతంలో మొన్న 2005లోనే ఒక ఆయన కోర్టుకు వెళ్ళి నేను నెగ్గానని ఆ ట్రాక్లో ఉన్న వాకింగ్ మిషన్ ఇవన్నీ ఇప్పేసి పక్క పాడేసి దాని చుట్టూరు గోడ కట్టడం జరిగింది. దాని మీద కలెక్టర్ గారికి కమిషనర్ గారికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దాన్ని వినతిపత్రాన్ని తీసుకుని మళ్ళీ ఈరోజు కమిషనర్ గారికి సమర్పించడం జరిగింది. ఆయన నేను పర్యవేక్షణ చేస్తాను, దీన్ని అంతా నేను కూడా అప్డేట్ దాఖలు చేస్తామని కమిషనర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. పార్కు అంతా శుభ్రంగా పర్యవేక్షణ చూపించాం. ఆ పక్కన పెట్రోల్ బంక్ దగ్గర సెప్టిక్ వాటర్ కూడా బయటకు వదిలేస్తున్నారు. ఇక్కడ ఉన్న సెప్టిక్ లెటర్స్ కూడా సరిగ్గా టాయిలెట్ సరిగ్గా బాగాలేదు, ప్రజలకు అసౌకర్యంగా ఉన్నాయి. ట్రాక్ కూడా ఇంకా రిపేర్ చేయించాలని, పారిశుద్ధ్యం కూడా రిపేర్ చేయించాలని, గతంలో ఉన్న వాలంటీర్లు క్యాజువల్ని మానిపించేశారు. వాళ్ళ వేతనాలు బకాయి ఉన్న వల్ల వాళ్ళు మానేశారు. తక్షణమే ఈ పర్యవేక్షణకి పారిశుద్ధ్య నిర్వహణకి కార్మికుల్ని నిర్వహించాలని కోరుతున్నాం.